హాయ్ అండి అందరికీ, నేను కిరణ్మయ్. మనం ఈ వీడియోలో శ్యామలామాత ఎవరు, శ్యామలామాతకు కాళిదాసుకు మధ్య జరిగిన సంభాషణ ఏమిటి, ఈ కథకు కాళిదాసుకు గల సంబంధం ఏమిటి అనేది తెలుసుకుందాం. శ్యామలామాత సరస్వతీదేవి రూపము, జ్ఞానస్వరూపము. ఈమెను మంత్రిని దేవి అంటారు. లలితామాత భండాసురునితో యుద్ధం చేయడానికి బయలుదేరినప్పుడు అమ్మవారి నుంచి రెండు శక్తులు బయటకు వచ్చాయి. ఆ శక్తులే వారాహిమాత, శ్యామలామాత. అమ్మవారుకు శ్యామలామాత కుడి ప్రక్కన ఉంటుంది, వారాహిమాత ఎడమవైపున ఉంటుంది. లలితామాత తన చేతిన ఉన్న అనామిక ఉంగరాన్ని తీసి శ్యామలామాత కుడి చేతి ఉంగరపు వేలుకు పెడుతుంది. పెట్టి తన రాజ్యభారాన్ని శ్యామలామాతకు అప్పగిస్తుంది. అందుకని శ్యామలామాతను రాజశ్యామల అని అంటారు. ఇప్పుడు కథ చెప్పుకుందాం. పూర్వము ఒక మహారాజు ఉండేవాడు. ఈ రాజుగారికి ఒక కుమార్తె కూడా ఉండేది. కుమార్తె పేరు విద్యావతి. ఈయన దగ్గర మహా విద్వాంసుడైన ఆస్థాన పండితుల వారు ఉండేవారు. ఒకరోజు ఈ పండితుడు రాజుగారును తన కుమార్తెను వివాహం చేసుకుంటానని అడిగారట. దానికి రాజుగారు తిరస్కరించను. రాజుగారికి విద్యావంతులంటే అమితమైన ఆసక్తి. అందుకే తన కుమార్తెను కూడా విద్యావతి అని పేరు పెట్టుకున్నారు. కొన్ని రోజుల తరువాత ఈ విద్యావతిని వివాహం చేయాలని రాజుగారు నిశ్చయించుకున్నారు. నీకు తెలిసిన విద్యావంతులు ఎవరైనా ఉంటే చెప్పమని, వారికి తన కుమార్తెను ఇచ్చి వివాహం జరిపిస్తానని తన ఆస్థాన పండితుల్ని పిలిపించి అన్నారు. ఆస్థాన కవి రాజుగారు తన కుమార్తెను ఈయనకిచ్చి వివాహం చేయలేదని కక్షతో ఒక సామాన్యమైన వ్యక్తిని తీసుకుని వచ్చి రాజుగారి కుమార్తెను కట్టబెట్టాలి అనే ఆలోచనతో కాళిదాసును తీసుకుని వచ్చి రాజుగారి దగ్గర మహా విద్వాంసుడిలా పరిచయం చేయిస్తారు. రాజు ఆస్థాన పండితుని మాటలపైన నమ్మకంతో తన కుమార్తెని కాళిదాసుకి ఇచ్చి వివాహం జరిపిస్తారు. కొన్ని రోజుల తర్వాత ఈ విషయం యువరానికి తెలుస్తుంది. అప్పుడు కాళిదాసుని ఈ విధంగా అడుగుతుంది, మీ వాళ్ళు ఎవరు, నువ్వు నిజంగా విద్వాంసుడివేనా అని. ఆ మాటకు కాళిదాసు జరిగిందంతా యువరాణితో చెప్తారు. అప్పుడు యువరాణి నేను చెప్పినట్లుగా చేస్తావా అని అడిగిందట. కాళిదాసు సరే అన్నారు. నీకు ఏ విద్య రాదు, అది నాకు అర్థమైంది. నేను అమ్మను చూపిస్తాను. ఈ ఊరి గుడి చివర ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళు. అమ్మవారు ఇప్పుడు నగర పర్యటనకు వెళ్ళి ఉంటారు. అమ్మవారు పర్యటన చేసి వచ్చే సమయానికి గుడిలో గడిపెట్టుకుని ఉండు. అప్పుడు అమ్మవారు లోపలికి రావాలి కాబట్టి ద్వారాలను తెరవమని చెప్తుంది.
అప్పుడు మీ కోరిక అమ్మవారికి చెప్పండి. మీరు అజ్ఞాని అని, మీకు సరస్వతి కటాక్షం కావాలని అమ్మవారిని కోరుకోండి. మీ కోరిక తీర్చితే ద్వారాలు తెరుస్తాను అని చెప్పండి అని చెప్పి కాళిదాసుని విద్యావతి గుడికి పంపిస్తుంది. అప్పుడు కాళిదాసు తన భార్య చెప్పినట్లే చేస్తారు. అప్పుడు ఆ అమ్మవారు వచ్చి, నాయనా, నీకు ఏడు జన్మల అజ్ఞానం ఉందని చెప్తారు. ఇక్కడికిక్కడే ఏడు జన్మలు పూర్తయ్యేటట్లు చేస్తానని చెప్పి కాళిదాసుని అక్కడికక్కడే ఏడు జన్మల అజ్ఞానం తొలగిపోయేలా చేసింది. అది ఉజ్జయిని వరసిద్ధిమాత అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటి అయిన కాళీమాత క్షేత్రం. అయితే అమ్మవారికి కాళిదాసు విద్య కావాలి అని అడిగారు కాబట్టి శ్యామలామాతల అంటే సాక్షాత్తు సరస్వతీమాతల దర్శనమిచ్చి తన నాలుక పైన బీజాక్షరాలని రాసింది. దాంతో కాళిదాసు అమ్మని చూస్తున్నట్లుగానే శ్యామలా దండకాన్ని అలవోకగా చదివేశారట. ఇదండి అమ్మవారికి కాళిదాసుకి మధ్య ఉన్న సంభాషణ. మనం కూడా కాళిదాసుల అమ్మవారు ఉంది అని నమ్మి మనకు ఏం కావాలో కోరుకుంటే ఆ రూపంలోనే అమ్మవారు దర్శనం జరుగుతుంది. ఇదండి ఈ కథతో కాళిదాసుకి ఉన్న సంబంధం. మీకు కానీ ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you.